నమస్తే. శారద నీరదేందు ఘనసారపటీరమరాళ మల్లికాహార తుషార ఫేన రజత చలకాశ పనీశ కుంద మందార. మందారము నుంచి ఇప్పుడు చెప్పుకోవాలి. కుంద అంటే అడవి మల్లి అని, తర్వాత మందారము అంటే మనం తెలుగు వాళ్ళము ఎర్రగా కనబడే ఆ పెద్ద రేకుల పువ్వు మందార పువ్వు అని అనుకుంటాం. ఎందుకంటే అదే మనకి దేవతా వృక్ష పుష్పంలా కనబడింది కాబట్టి. కానీ మందారము అంటే స్వర్గలోకంలో కనబడేటువంటి ఒక పుష్ప విశేషము. దాన్ని మనము కల్పవృక్షం అనుకోవచ్చు, పారిజాతం అనుకోవచ్చు. ఒక రకమైనటువంటి దివ్య పుష్పాన్ని మందారము అంటారు. తెల్లగా శుభము కలిగించేటటువంటిది. కుంద మందార సుధాపయోధి అన్నారు. సుధా అంటే ఒక విధంగా అమృతం ఆర్ తెలుపు. అందుకే మనకి శుద్ధ అంటాం తెలుగులో, శుద్ధ ముక్క అని. శుద్ధ అంటే తెలుపు అని, శుద్ధ అది తెలుగులో వికృతమైంది శుద్ధ, సుధా అనేటువంటి. సో అంటే అమృతము లేదు పాలు, పయోధి అంటే సుధాపయో, పయం అంటే తెల్లని మధురమైనటువంటి నీరు, మధురమైనటువంటి పాలు అని కానీ మనము క్షీరసాగరము అనుకోవచ్చు. పయోధి, ధి అంటే ధరించేటటువంటిది. సుధాపయోధి. సితతామర, సిత అంటే తెల్లని, తామరస, సితతామరస అమరవాహిని అని. సితతామరస అంటే తెల్లని తామర పువ్వు. అందుకని తామరస నయన దశరథ తనయాలాలి అని కూడా కీర్తన ఉంది. సితతామర అమర, సితతామరస అమరవాహిని. అమరవాహిని అంటే అమరలోకం అంటే దేవతాలోకం, స్వర్గలోకములో వహించేటటువంటిది గంగా అని, గంగా నది. స్వర్గలోకం ఏమిటండి అని అంటే గంగా అవతరణం అని బాలకాండలో అందుకే మనం చదవాలి. సుమారు 4-5 సర్గల్లో సుదీర్ఘంగా విశ్వామిత్రుడు రాముడికి చెప్తాడనమాట, ఈ గంగ ఎలా దింపిందయ్యా ఇక్కడికి అని, ఎలా వచ్చింది ఈ గంగా అని. భగీరథుడు దివిజ గంగ భువి తెంచిన భగీరథుడు మానవుడే అంటారు కదా, అలాగనమాట. భగీరథుడు కాకుండా తన పితరులు అంశుమాన్, తన పితరులు సాగరులు, ఇలాగా వాళ్ళందరూ ప్రయత్నంతో ఎట్టకేలకి గంగని కిందకి మనం తెచ్చేము. పవిత్రంగా దాన్ని ఉంచుకోవడం మన బాధ్యత. సితతామర సామరవాహిని శుభాకారతన్, ఇన్నిటి యొక్క తెల్లని వస్తువుల యొక్క శుభ ఆకారతని పోలిన ఒప్పినటువంటి, కూడినటువంటి, ఒప్పినటువంటి ఓ భారతి, నిన్ను నా మదిని ఎన్నడు కానగలుగుదును, ఎప్పుడు చూడగలుగుతాను తల్లి అని పోతన వారు ఆ విధంగా సరస్వతి దేవుని ఇంత చక్కగా ఎన్ని పేర్లతోటో తెలుగు నేర్చుకుందాం ఈ విధంగా మనము. మీకు ఎలా నచ్చుతోందో లేదో కామెంట్ చేయండి. ఏమైనా వేరేగా చెప్పాలా, ఇది నచ్చుతోందా మీకు అన్నది లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.